తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మేం తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. భరతమాత పిల్లల్లో మనగాళ్ళము, తెలుగంటే మేమంతా దాసోహము అన్న. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మా ఇంటి భాష telugu, మా కంటి వెలుగు telugu, మా బతుకు శ్వాస telugu, మా ఎన్ను పూస telugu, మా బలమంతా telugu, మా తెలివంతా telugu, మా తనువంతా telugu, మా మనసంతా telugu. ఎప్పుడు మా గుండె సప్పుడు telugu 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 telugu. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మేం పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మా అమృతం telugu, మా ఆయుధం telugu, మా పూజలన్నీ telugu, మా పుణ్యమంత telugu, మా మంచితనం telugu, మా గొప్పదనం telugu, మా క్రితం జన్మ telugu, మాకొచ్చే జన్మ telugu, మా స్వర్గమైన మోక్షమైన telugu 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 telugu. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మేం పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. జై telugu, జై జై telugu.